హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, సో సమయం చాలా చాలా దగ్గర పడింది. మరి DSC ఎగ్జామ్స్ కి ఎస్జిటి వాళ్ళకైతే కేవలం ఫిఫ్టీన్ డేస్ ఉంది. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే వన్ మంత్ ఉంది. మరి ఈ ఫిఫ్టీన్ డేస్ ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? ఈ సమయంలో మీరు చెప్పేటువంటి మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయవద్దు. మరి ఈ మిస్టేక్స్ చేస్తే మాత్రము మీరు జాబ్ కి అయితే చాలా వరకు దూరమైనట్టే. మరి మోటివేషన్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇదే లాస్ట్ బ్యాచ్ క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మొత్తం సపరేట్ సపరేట్ గా సిక్స్ గ్రూప్స్ ఉంటాయి. తెలుగుకు సంబంధించి దానికి మెథడ్స్, నెక్స్ట్ ఇంగ్లీష్ కు సంబంధించి next methods, E V S, science, social, psychology psychology అదే విధంగా ట్రై మెథడ్స్, నెక్స్ట్ పై విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, నెక్స్ట్ ఇంకో సబ్జెక్ట్ వచ్చేసరికి మ్యాథ్స్. ఇలా సపరేట్ గా సిక్స్ గ్రూప్స్ క్రియేట్ చేసాము. ఏ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి ఆ గ్రూప్ లో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఈ రోజు నైన్ పిఎం కి సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కేవలము twelve hundred rupees amount the three hundred rupees కే ఇస్తున్నాం friends. S G T full package, S G T full package all subjects base చేసుకొని కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాము. అది కూడా ఈ రోజు ఎగ్జాక్ట్ గా nine P M to ten P M మధ్యలో లింక్స్ అనేటివి గ్రూప్స్ లలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి నైన్ పిఎం తర్వాత ఎవరు అమౌంట్స్ అయితే పే చేయవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్. నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. PhonePe or Google Pay number అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి, పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. నైన్ పిఎం తర్వాత లింక్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. అప్ టు DSC వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఈ మంచి అవకాశం ఈ మంచి అవకాశాన్ని అయితే మాత్రము మిస్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ DSC కి సంబంధించింది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, ఇప్పుడు ఎస్జిటి పిల్లల్ని, I mean S G T aspirants base చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మార్చి థర్టీయత్ నుంచి April April second or third, April second or third కి మనకు ఎస్జిటి ఎగ్జామ్స్ అనేటివి అయిపోతాయి. అండ్ ఇక్కడ ఏప్రిల్ థర్టీ మనం ప్రామాణికంగా తీసుకుంటాం, ఎందుకంటే మీ ఎగ్జామ్ డేట్ థర్టీ నైన్ రావచ్చు కాబట్టి. బట్ ఈ రోజు నుంచి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎగ్జాక్ట్ గా ఫిఫ్టీన్ టు సెవెంటీన్ డేస్ మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టూ డేస్ మనం వదిలేసాము అనుకోండి, కేవలము ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉన్నాయి. మరి ఈ ఫిఫ్టీన్ డేస్ మీరు ఏ విధంగా చదవాలి?
ఈ ఫిఫ్టీన్ డేస్ లో మీరు చేయకూడనటువంటి పనులు ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ చేయకూడని పనులు చెప్తే మీకు ఆటోమేటిక్ గా ఈజీగా మిగతా తెలుస్తాయి. ఈ ఫిఫ్టీన్ డేస్ లో మీరు చేయకూడని పనులు ఏంటి అంటే, సోషల్ నెట్వర్క్స్ కి ఫస్ట్ దూరంగా ఉండడము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్ కి మీరు ఎంత దూరంగా ఉంటారో జాబ్ మీకు అంత దగ్గరగా ఉంటుంది. అంటే social networks is inversely proportional to job. Social networks కి నువ్వు దూరంగా ఉంటే జాబ్ దగ్గర అవుతుంది, సోషల్ నెట్వర్క్స్ కి నువ్వు దగ్గరగా ఉంటే జాబ్ దూరం అవుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. దీన్ని పక్కాగా మీరు ఫోకస్ చేసుకోండి. మరి సోషల్ నెట్వర్క్స్ అంటే like Facebook, WhatsApp, Facebook, WhatsApp, like even YouTube also. అంటే అవసరమైనప్పుడు చూడడం తప్పులేదు. ఇప్పుడు మీరు ఎగ్జామ్స్ ఏదైనా యాప్ పర్చేస్ చేసి ఉంటారు, లేదా ఏదైనా ఎగ్జామ్స్ తీసుకొని ఉంటారు. ఎగ్జామ్స్ రాసే టైం ఓకే, లేదా క్లాస్ వినే టైం ఓకే. అంటే లైక్ అన్నెసెసరీ చాటింగ్ జోలికి, అన్నెసెసరీ వీడియో వీడియో క్లిప్పింగ్స్ చూడడం కోసము, అన్నెసెసరీ న్యూస్ ని మనము స్ప్రెడ్ చేయడం కోసము, అన్నెసెసరీ గ్రూప్లలో గ్రూప్లలో కంటిన్యూస్ గా చాటింగ్, I mean గ్రూప్లలో చాలా మంది ఇప్పుడు ఓపెన్ గా చెప్పాలి అనుకుంటే ఒక్కొక్కరు ఒక గ్రూప్ లో అయితే ఉండరు. ఫ్రీ గ్రూప్లలో మినిమం పదహైదు ఇరవై గ్రూపులలో ఉంటారు. ఒక్కొక్కరు ఇరవై గ్రూప్లలో ఉంటారు. ఆ ఇరవై గ్రూప్లలో ఏం మ్యాటర్ వస్తుంది అనేది చెక్ చేసుకుంటా కూర్చుంటారు. సో దానివల్ల మనకు ఏం వేస్ట్ అవుతుంది? బాగా టైం వేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ సమయంలో మీరు వీలైనంత వరకు వీలైనంత వరకు అన్నెసెసరీ చాటింగ్ జోలికి అయితే వెళ్ళొద్దు. జాబ్ కావాలి అనుకుంటేనే, జాబ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా నేను ఈసారి జాబ్ సాధించాలి, ఈసారి నేను జాబ్ సాధించాలనేటువంటి తపనతో ఉన్నాను, నా లైఫ్ ఈ జాబ్ మీదనే డిపెండ్ అయింది అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా మొబైల్ డేటా కనెక్షన్ ఆఫ్ చేసేయండి. అవసరమైనప్పుడు లైక్ ఏదైనా క్లాస్ వినాలనుకున్నా, అంటే మీరు లైక్ ఈ మందే కాదు, ఏదైనా యాప్స్ మీరు పర్చేస్ చేసినా లేదా ఏవైనా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తున్నా ఆ సమయంలో మాత్రమే డేటా కనెక్షన్ ఆఫ్లో ఉండాలి. మిగతా సమయంలో డేటా కనెక్షన్ ఆఫ్లో ఉంటేనే మంచిది. ఆన్లో ఉందనుకోండి, ఏదో ఒక మెసేజ్ వస్తుంది, దానికి రిప్లై, నెక్స్ట్ కన్వర్జేషన్, అలా ఆటోమేటిక్గా మనకి ఏమవుతుందంటే కన్వర్జేషన్ అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడం వల్ల టైం అనేది బాగా వేస్ట్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, సెకండ్ పాయింట్ మేల్కు అంటే సెకండ్ పాయింట్ మార్నింగ్ ఎక్కువ సమయాన్ని కేటాయించుకోండి. సో ఎర్లీ మార్నింగ్ ఎవరైతే నిద్ర లేవడము సరిగా అలవాటు ఉండదో వాళ్ళు మనం ఏం చేయలేము. సో ఎర్లీ మార్నింగ్ చాలా వరకు ఈ ఫిఫ్టీన్ డేస్ మీ ఫోకస్, ఎస్పెషల్లీ మ్యారీడ్ ఉమెన్స్ అయితే చాలా వరకు సఫర్ అవుతూ ఉంటారు. ఏదైనా ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళకు కూడా చాలా వరకు సఫర్ అవుతూ ఉంటారు. మరి వీరిద్దరిని, I mean married women's పరంగా కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ చేసే వారి పరంగా కావచ్చు, వారు ఎక్కువగా నైన్ టు ఫోర్ లేదా నైన్ టు ఫైవ్ ఆ వర్కింగ్ అవర్స్ వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మిగతా సమయం ఏదైతే ఉంటుందో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. సో బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే కష్టపడాలి అనేటువంటి తపన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే. మార్నింగ్ చాలా వరకు ఫోర్ థర్టీకి అంటే ఫోర్కి లేచి సో ఫ్రెష్ అప్ అయిన తర్వాత four thirty to four thirty to six thirty చాలా వరకు ఈ సమయాన్ని మాత్రం మీరు అస్సలు యూజ్ అస్సలు నెగ్లెక్ట్ చేయవద్దు. Four thirty to six thirty ఎట్టి పరిస్థితుల్లో నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక సబ్జెక్టు, మీకు ఏ సబ్జెక్ట్ అయితే కష్టం అనుకుంటున్నారో, మీరు ఏ సబ్జెక్ట్ అయితే మీరు ఫోకస్ చేయలేరు అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ని పక్కాగా మీరు ఆ టైంలో బుక్ పట్టుకొని చదివితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారు. ఈ సమయంలో మాత్రం మీరు ఎక్కువగా ప్రా ప్రామాణికంగా టెక్స్ట్ బుక్స్ ని బేస్ చేసుకొని చదవడానికే అలవాటు చేసుకోండి. I mean text book చదువుతూ రన్నింగ్ నోట్స్ రాసుకోనికి అలవాటు చేసుకోండి. మిగతా day time so only job మీదనే ప్రిపేర్ అయ్యేటువంటి వారు మిగతా సమయాన్ని పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. లైక్ తర్వాత ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకొని టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఎయిట్ థర్టీకి బుక్ పట్టుకున్నా లేదా నైన్ కి బుక్ పట్టుకున్నా కానీ నైన్ టు టెన్ థర్టీ మధ్యలో లెవెన్ వరకు బ్రేక్ వేసుకున్నా, eleven to twelve thirty twelve thirty తర్వాత త్రీ వరకు బ్రేక్ వేసుకున్నా, సో తర్వాత three to four thirty or five, మళ్ళీ సెవెన్ లేదా ఎయిట్ కి స్టార్ట్ చేసుకున్నా కానీ ఒక టెన్ థర్టీకి క్లోజ్ చేసుకోండి. అంటే daily at least ten hours, ten to twelve hours మీరు పక్కాగా ప్రిపరేషన్ కోసం ఉపయోగించండి. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ ఈ సమయం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఫిఫ్టీన్ డేస్ మీరు నెగ్లెక్ట్ చేశారు అనుకోండి, ఈ ఫిఫ్టీన్ డేస్ మీరు అశ్రద్ధ చేశారు అనుకోండి, మళ్ళీ జీవితంలో ఏదో కోల్పోయినట్టే ఉంటుంది. అంటే ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు, మళ్ళీ ఆ నోటిఫికేషన్కి మళ్ళీ ఇదే ప్రిపేర్ కావాలి. సో అప్పటి వరకు మీరు సమయాన్ని ఇవ్వకుండా ఈ జాబ్ ఈ నోటిఫికేషన్లోనే మీ సత్తా ఏంటో నిరూపించుకోండి. సమయాన్ని మాత్రం అస్సలు వృధా అయితే చేయవద్దు. హండ్రెడ్ పర్సెంట్ సమయాన్ని మాత్రం వృధా చేయవద్దు. నెక్స్ట్ మీరు ఏదైతే చదువుతూ ఉంటారో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకోండి. టెక్స్ట్ బుక్స్ ని ఫస్ట్ ప్రిఫరెన్స్ గా ఇవ్వండి. సెకండ్ ప్రిఫరెన్స్ మాత్రము ఏదైనా మీకు రెఫరెన్స్ బుక్స్ ఏవైనా ఉంటే ఆ రెఫరెన్స్ బుక్స్ ని మీరు సెకండ్ ప్రిఫరెన్స్ గా తీసుకోండి. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ని బేస్ చేసుకొని బాగా రన్నింగ్ నోట్స్ రాసుకొని ఉంటే సెకండ్ ప్రిఫరెన్స్ అవసరం లేదు. ఆ సెకండ్ ప్రిఫరెన్సే మీరు రాసుకున్నటువంటి రన్నింగ్ నోట్స్ కి బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. బట్ ఈ ఫిఫ్టీన్ డేస్ లో మళ్ళీ రన్నింగ్ నోట్స్ రాసుకోవడాలు, మళ్ళీ టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడాలు ఇంత సమయం లేదు కాబట్టి మీరు ఫస్ట్ నుంచి ఏదైతే ప్రిపేర్ అయి ఉంటారో దాని మీదనే ఫోకస్ అవ్వండి. ఇప్పుడు మాత్రము ఇప్పుడు మాత్రము అన్నెసెసరీ వాటి జోలికైతే వెళ్ళొద్దు.
మీరు ఏ సబ్జెక్ట్ పైన అయితే బాగా డల్గా ఉన్నారో, మీరు ఏ సబ్జెక్ట్లో అయితే స్కోర్ చేయలేదు అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ మీద మాత్రము కొంచెం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫోకస్ చేయండి. బట్ ప్రతి సెక్షన్ మీద ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వండి. లైక్ ఇంగ్లీష్, తెలుగు కానివ్వండి, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, సో విద్యా దృక్పథాలు కానీ, సైకా ఎడ్యుకేషనల్ సైకాలజీ కానీ, ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, ఈక్వల్ ప్రయారిటీ. ప్రతి సబ్జెక్ట్ చాలా చాలా ఇంపార్టెంటే. మరి టెట్లో తక్కువ స్కోర్ వచ్చాయని కొందరు బాధపడుతూ ఉంటారు. టెట్ స్కోర్ గురించి ఇప్పుడు పట్టించుకోవద్దు. సో టెట్లో ఫర్ ఎగ్జాంపుల్ వన్ హండ్రెడ్ వచ్చిన వారికి, వన్ నాట్ ఎయిట్ వచ్చిన వారికి, అంటే one nought seven one nought eight వచ్చిన వారికి వేరియేషన్ వన్ మార్కే. లేదా హండ్రెడ్ వచ్చిన వారికి, one one five one fifteen వచ్చిన వారికి టూ మార్క్స్ మాత్రమే వేరియేషన్. ఆ టూ మార్క్స్ ఇంపార్టెంటే, బట్ ఆ టూ మార్క్స్ నువ్వు ఇక్కడ డిఎస్సిలో బాగా ఫోకస్ చేస్తే ఆ టూ మార్క్స్ నువ్వు గెయిన్ చేయడము పెద్ద పెద్ద కష్టమైతే ఏమీ కాదు. అంటే హండ్రెడ్ వచ్చినా వన్ ఫిఫ్టీ వచ్చినా కానీ ఆ టూ మార్క్స్ వేరియేషన్ నువ్వు డిఎస్సిలో ఫోకస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కూడా సాధించగలవు, జాబ్ సాధించగలవు అనేటువంటి పాజిటివ్ ఏమేమి ఉండాలి. ఈ ఫిఫ్టీన్ డేస్లో ఎటువంటి నెగటివ్ ఆలోచనలు మీతో రానివ్వకూడదు. ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అంటే జాబ్ పోస్ట్ తక్కువ ఉన్నాయి కదా నేను సాధించగలనా, టెట్లో తక్కువ స్కోర్ ఉంది నేను సాధించగలనా, ఈ తక్కువ సమయంలో నేను సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయగలనా, సో నాకు ఇంత కాంపిటీషన్లో నాకు జాబ్ వస్తుందా, సో ఎంత ప్రిపేర్ అయినా కానీ వృధానా, ఇలాంటివి ఏవైనా నెగిటివ్ ఆలోచనలు ఉంటే మాత్రము ఆ నెగిటివ్ ఆలోచనలు హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయాలి, బాగా దూరం విసిరేయండి. నెక్స్ట్ ఏదైనా ప్రిపేర్ అయ్యేది మాత్రము ఈ సమయంలో టైం పాస్గా ప్రిపేర్ అవ్వద్దు. పర్ఫెక్ట్గా మీరు మెయిన్ ఎగ్జామ్, రేపు మెయిన్ ఎగ్జామ్ అయితే నువ్వు ఏ విధంగా ప్రిపేర్ అవుతావో ఆ వన్ అవర్ తర్వాత ఎగ్జామ్ ఉంది. చాలా మంది మనం వన్ అవర్ ముందు బాగా చదువుతాం కదా, లేదా రేపు ఎగ్జామ్ ఉంది, రేపు ఎగ్జామ్ ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా అయితే ముందు రోజు చదువుతావో ఆ ఉద్దేశంతోనే, ఆ ఆలోచనతోనే ఈ ఫిఫ్టీన్ డేస్ పర్ఫెక్ట్గా చదవండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే సాధిస్తారు. Next last five days last five days లేదా లాస్ట్ టెన్ డేస్ ఆల్రెడీ మీ ప్రిపరేషన్ అయిపోయి ఉంటే ఎక్కువగా మోడల్ పేపర్స్ను ప్రాక్టీస్ చేయండి, లేదా ఎగ్జామ్స్ రాయండి. మోడల్ పేపర్స్ అని కాకపోయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉందో, ఏ టాపిక్ అయితే మీరు బాగా ఫోకస్ చేయాలి అనుకుంటున్నారో వాటిపైన బాగా ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అని తెలుస్తుంది. ఆ మిస్టేక్ చేసిన వెంటనే దాన్ని మీరు ఏం చేసుకోవాలి, సర్చ్ చేసుకోవాలి. సో డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. ప్రతి హాఫ్ మార్క్ కూడా మీరు అశ్రద్ధ చేయవద్దు. హండ్రెడ్ పర్సెంట్ అయితే వాటి మీద ఫోకస్ చేయండి. ఈ సమయంలో మాత్రము సోషల్ నెట్వర్క్స్ కి చాలా వరకు దూరంగా ఉండండి. నెక్స్ట్ ఈ ఒక్క నిమిషం సమయం కూడా ఒక్క నిమిషం సమయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఒక్క నిమిషాన్ని కూడా మీరు వృధా అయితే చేయవద్దు. ఈ రెండు కీలకమైనటువంటి పాయింట్స్. అన్నెసెసరీ వాటికి జోలికైతే ఈ సమయంలో వెళ్ళొద్దు. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. మోడల్ పేపర్స్ ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Wish you all the best. Thank you. మీరందరూ సక్సెస్ కావాలని ఆశిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించాలనేటువంటి తపనతో మాత్రమే ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ అయితే సాధించగలరు. Once again wish you happy, once again all the best. Thank you.